ఎండు మెత్తల కూర అయితే వండేసాను కదండి. ఇగోండి, ఇప్పుడైతే తినేయాలి. ఇలా వండుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే తినేసి చూపిస్తాను మీకు ఎలా బాగుందో, టేస్ట్ కూడా చెప్తాను. చాలా బాగుందండి. నేను వండినట్టయితే వండుకోండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో కంటిన్యూ అవుతుంది, ప్లీజ్ షేర్ చేయండి.
Welcome to back my channel Pushpa village vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే చర్చికి వెళ్తున్నామండి. సండే కదా ఈరోజు చర్చికి వెళ్తున్నాను. నేను హిందువునే, చర్చికి వెళ్తున్నాను. ఎందుకు వెళ్తున్నానో మీకు వెళ్తా చెప్తాను. వీడియో మొత్తం చూడండి ప్లీజ్.
బయలుదేరుతున్నామండి. మా అమ్మాయి, నేను, మా చెల్లి అయితే బండి మీద వెళ్తున్నాము. ఇప్పుడు మటన్ కట్ చర్చికి చూపిస్తాను అక్కడికి వెళ్ళాక.
చర్చికి అయితే వచ్చేసానండి. చర్చి బయట అయితే పిల్లలు అలాగే చూస్తున్నారు వీడియో తీస్తుంటేని. చర్చి బయట ఉండేది, లోనకైతే వెళ్దాము ఇప్పుడు. ఇదిగోండి లోనకైతే వచ్చేసి కూర్చున్నాము. చాలామంది ఉన్నారండి జనము. స్టార్ట్ అయిపోయింది. ఒకసారి వచ్చానండి ఈ చర్చికి నేను. వాలంటరీ అక్క నేను వచ్చాము. వస్తానన్నాను నేను. ఆ అక్క అయితే తీసుకెళ్ళింది వాళ్ళ చర్చికి. వాలంటరీ అక్క నేను వెళ్ళాము. అంగని పక్కన మా చెల్లి, మా అమ్మాయి ఎత్తుకున్నాను.
ఇప్పుడే వచ్చేసామండి ఇంటికి. ఎందుకు వెళ్ళానో చర్చి చర్చికి ఎందుకు వెళ్ళానో చెప్పలేదు కదండి, ఇప్పుడు చెప్తాను. ఇప్పుడైతే కూర వండుతున్నానండి. ఏం కూర అంటే మాది ఎండు మెత్తళ్ళండి. ఇంకోండి ఎండు మెత్తళ్ళు చాలా బాగుంటాయండి. ఈ వండుకుంటే కూర వండుతా కూడా చెప్తాను చర్చికి ఎందుకు వెళ్ళానో. స్కిప్ చేయకుండా చూడండి. మీకు మొత్తం అయితే నేను ఎందుకు వెళ్ళానో చర్చికి వెళ్ళానో చెప్తాను. కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు అయితే లైక్ కొట్టండి. ఇంత అలాగా అడుగుతున్నాను. ఇప్పుడైతే ఎండు మెత్తల కూర వండేద్దాం చూపిస్తాను, చూసేయండి. చర్చికి ఎందుకు వెళ్ళానో కూడా చెప్తాను. ఎండు మెత్తల కూరలో వండుతానని చెప్పాను కదండి. ఎండు మెత్తలు అయితే తీసుకున్నాను, దాకైతే పెట్టేశాను. నువ్వు ఆయిల్ అయితే వేసేసాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసుకుందామండి. ముందుగా కరివేపాకు వేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే వేస్తానండి. ఈ మగ్గాకైతే ఎండు మెత్తలు వేసుకుందాము. నేను ఆ చర్చి కిందకి వెళ్ళాను, ఇప్పుడైతే చెప్తానండి. చర్చి కిందకి వెళ్ళానంటే మా అమ్మాయికి మొన్న అయితే ప్లేట్లెట్స్ పడిపోయినాయి కదండి. అప్పుడైతే అక్కడ ఎదురు అమలాపురం రోహిణి హాస్పిటల్లో పెట్టామండి మా అమ్మాయిని. నా డెలివరీ అయింది కూడా అక్కడే రోహిణి హాస్పిటల్లోనే. ఎదురుగుండా చర్చి ఉంటుందండి. ఆ చర్చికి అయితే మొక్కుకున్నానండి, మా అమ్మాయికి బాగుంటే చర్చికి తీసుకొస్తానండి. చర్చికి అయితే తీసుకెళ్ళామండి. అందుకు ఇప్పుడు నాకు డెలివరీ అయ్యా అప్పుడు కూడా చర్చికి వస్తానని అయితే మొక్కుకున్నానండి. మా ఆయన గారు, నేను, మా అమ్మాయి అయితే ముగ్గురు వెళ్ళాము అప్పుడు. ఇప్పుడు మా ఆయన గారు లేరు కాబట్టి మా అమ్మాయి, నేను, మా చెల్లి అయితే ముగ్గురు వెళ్ళామండి బండి మీద. అప్పుడే వచ్చాము. ఇప్పుడైతే కూర వండుతున్నాను.
అందుకండి చర్చికి వెళ్తా. నేను హిందువునైనా చర్చికి వెళ్ళాను. ఏ దేవుడైనా ఒక్కడే కదండి, అందరినీ నమ్ముకోవాలి. అందుకే చర్చికి కూడా వెళ్తున్నాము, అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాము. ఇప్పుడైతే మగ్గ మగ్గకైతే చూపిస్తానండి. కొద్దిగా అయితే పసుపు వేసుకుందామండి. ఇంకోండి కూర మగ్గుతున్నాయండి ఉల్లిపాయలు అయితే. ఇప్పుడు టైం అయితే పావుతక్కువ ఒంటి గంట అవుతుందండి. ఇప్పుడే వచ్చాము చర్చి కాడ నుంచి. మా అమ్మ మా నాన్న అయితే ఇప్పుడు ఫంక్షన్కి వెళ్ళారు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఫంక్షన్ ఉంటే అక్కడికి వెళ్ళారు. మా అమ్మ చెల్లికి నాకు అయితే ఈ కూర అండి. టైం అయితే ఒంటి గంట అవుతుంది. ఇది ఉడికేటప్పటికి ఎప్పుడు అవుతుందో. మా అమ్మాయికి అయితే పెరిగేసి అన్నం తినిపించాలండి. ఇప్పుడు తినిపిస్తాను. ఒక లైక్ అయితే కొట్టండి అబ్బా, ఇంత అలాగ అడుగుతున్నాను. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయాయండి. దీంట్లో అయితే మెత్తలు వేసేసుకోవచ్చు. ఇవి కూడా కొద్దిగా మగ్గకైతే వేసుకుందామండి. కారం వేసుకుని నీళ్ళు వేసుకుందాము. కూర అయితే చాలా బాగుంటుందండి, బాగా కనిపిస్తున్నాయి కూడా. మగ్గకైతే చూపిస్తాను. మెత్తళ్ళు అయితే మగ్గిపోయండి బాగానే చూడండి. ఇప్పుడైతే కారం అయితే వేసేసుకోవచ్చు. బాగా మగ్గిపోయండి మెత్తళ్ళు. ఇప్పుడైతే వాటర్ వేసేసుకోవచ్చు. ఇలా అయితే నీళ్ళు వేస్తేనండి ఉడుకుతుంది. చూపిస్తాను మళ్ళీ మీకు. చూడండి చాలా బాగా కనిపిస్తుంది. నేను జీలకర్ర అయిన వీడియో అయితే తీయలేదండి, ఇందాకే వేస్తాను, మర్చిపోయాను వీడియో తీయడం. ఫోన్ మా చెల్లి దగ్గర ఉంది.
లాస్ట్ని జీలకర్ర ఎల్లుల్లిపాయలు దంచింది వేసానండి. చూడండి, కూర అయితే చాలా స్మెల్ అయితే చాలా గుమగుమలాడుతుంది. కొద్దిగా ఉడకాలండి, ఉడకాకైతే చూపిస్తాను. ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పోయిందో లేదో చూద్దామండి. ఇంకా కొద్దిగా ఉడకాలండి, చూపిస్తాను చూడండి. కూర అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడైతే చాలా టైం అయిపోతుంది, తినేయాలి. ఇంకా చాలా బాగా కనిపిస్తుంది కదా కూర. ఇప్పుడైతే భోజనం చేసేద్దాము, చూపిస్తాను కూడా తిన్నప్పుడు. ఒక్క లైక్ అయితే వేసుకోండి, చాలా బాగా కనిపిస్తుంది కూర, ఎండు మెత్తళ్ళ కూర.